Hi friends, welcome to ultimate Ashwathama channel. ఈరోజు మనం గోరంట్ల మండలంలోని కల్లుతాండ గ్రామంలో ఉన్నాము. మన భారత్ పాక్ యుద్ధంలో వీరమరణం పొందిన ఎం murali naik గారు వీరమరణం పొందారు. అదే గ్రామంలో, సొంత గ్రామంలో ఉన్నామని మనం. అతని అంత్యక్రియలు కొద్దిసేపట్లో జరగనున్నాయి. ఆ వీడియోను మనం లైవ్లో వీక్షిద్దాం. చూడవచ్చు, ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకొని చాలా మంది వచ్చారు ఆ పార్థివ దేహాన్ని చూడడానికి. ఇక్కడ ఒకసారి మనం గమనించవచ్చు, ఎంత క్యూ ఉన్నాడు చూడండి. కొన్ని వందల మంది ఉన్నారు ఆ పార్థివ దేహాన్ని చూడడానికి. చూడడం ఎంతో అదృష్టదాయకమని ఎక్కడెక్కడి నుంచో చాలా మంది, వందల మంది, వేల మంది వచ్చారు ఇక్కడికి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చారని తెలిసింది. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి పెద్ద పెద్ద రాజకీయవేత్తలు కూడా వచ్చారు ఇక్కడికి చూడడానికి. ఆ murali naik ఎవరైతే చనిపోయారో ఆ murali naik పార్థివ దేహాన్ని దర్శించుకోవడానికి, చూడడానికి. అలాగే ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి చూద్దాం. అక్కడ చూడొచ్చు మీరు, ఎంతమంది, వందల మంది, వేల మంది వచ్చారండి ఇక్కడ చూడడానికి. ఇంత అదృష్టం ఎవరికి వస్తుంది చెప్పండి. భారత పాకిస్తాన్ యుద్ధంలో వీర మరణం పొందిన ఎం murali naik గారికి అశ్రు నివాళి అర్పించడానికి ఎంతో మంది రాజకీయవేత్తలు, ప్రజలు తరలి వచ్చి వస్తున్నారు, వస్తూనే ఉన్నారు. ఇంకా చూడవచ్చు ఇక్కడ వెళ్తుంటే వస్తూనే ఉంది, వెళ్తూనే వస్తూనే ఉంది క్యూలో. ఎంత మంది ఉన్నారంటే చూడండి, అంత మంది ఉన్నారు. నిజంగా చాలండి, జీవితానికి ఇది చాలు. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని వందల కోట్లు సంపాదించినా ఇలాంటి పేరు వస్తుందో లేదో తెలియదు. కానీ ఏమి సంపాదించకుండా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారండి ఎం murali naik గారు. ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు చాలా మంది చూడడానికి.
వాళ్ళు బయట పెట్టినారు.
లోకేష్ గారు వచ్చినారు.
లోకేష్ గారు వచ్చారు, చూడొచ్చు మీరు. సత్యకుమార్ లోకేష్ గారు వచ్చారు. పార్థివ దేహానికి నివాళులు అర్పించడానికి లోకేష్ గారు కూడా వచ్చారు. మీరు వీడియోలో చూడొచ్చు. క్రౌడ్ అయితే చాలా మంది ఉందండి. ఒక్కసారి చుట్టూతా చూడండి క్రౌడ్. అసలు ఎంత మంది ఉన్నారో అంతమంది ఉన్నారు. వందల వేల సంఖ్యలో వచ్చారు. ఇలాంటి అదృష్టం ఎవరు దక్కుతుందో కానీ అసలు కోట్లు సంపాదించిన, వందల వేల కోట్లు సంపాదించిన ఇలాంటి అదృష్టం దక్కదు నిజంగా. భారతీయ జవాన్కు ఎంత విలువ ఉందో, భారతీయ జవాన్కు ఎంత విలువిస్తారో ఒక్కసారి చూడండి. భారతీయ సైనికుడికి ఇచ్చే మర్యాద ఇదండి. చాలా మంది రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ తరలి వచ్చి నివాళులు అర్పిస్తున్నారు. చూడొచ్చు ఇక్కడ పెద్ద పెద్ద జడ్జెస్ అందరూ కూడా తరలి వచ్చి ఆ murali naik పార్థివ దేహానికి నివాళులు అర్పించడానికి వస్తున్నారు. ట్రీట్ లైక్ ఏ గాడ్. దేవుణ్ణి చూడడానికి ఎలా వస్తున్నారో, దేవుణ్ణి దర్శించుకోవడానికి ఎలా వస్తున్నారో అంతకంటే ఎక్కువగానే వస్తున్నారండి ఇక్కడ జనము. దేవుడి కంటే ఎక్కువగా చూస్తున్నారు ఇక్కడ. చూడొచ్చు జవాన్లు అంత్యక్రియలో భాగంగా ఇప్పుడు అంత్యక్రియలు చేయడానికి జవాన్లు వచ్చినారు. చూడొచ్చు మన జెండా, త్రివర్ణ పతాకం చూడొచ్చు మనం. చూడొచ్చు murali naik పార్థివ దేహాన్ని జెండాతో కప్పి ఉంచారు. తన దేహం మీద జెండా ఉండాలనే కోరికను చాలాసార్లు చెప్పేవాడు murali naik గారు. అసలు ఏం మాట్లాడారో అర్థం కావడం లేదు. నిజంగా చాలా బాధాకరం. ఒకవైపు బాధగా ఉంటే మరోవైపు దేశం కోసం ప్రాణం ఇచ్చాడనే ఒక పాకిస్తాన్తో యుద్ధం చేస్తుండగా అకస్మాత్తుగా ఆయన వీరమరణం పొందడం జరిగింది. అది చాలా బాధాకరం. చనిపోయాడనే బాధగా ఉన్నా దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్గా చరిత్రలో నిలిచిపోతాడు. అతి కొద్ది వయసులోనే, కేవలం 25 సంవత్సరాలు మాత్రమే ఆయనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఏజు. కానీ అంత చిన్న వయసులో మా కొడుకును కోల్పోవడం చాలా బాధాకరం అని ఇంట్లో కన్నీరు మున్నీరు అవుతున్నారు తల్లిదండ్రులు. వాళ్ళకి ఒకగానొక బిడ్డ, మాకు ముందు వెనుక ఎవరు లేరు, అక్క కావచ్చు చెల్లి కానీ ఎవరూ లేరు. ఒకగానొక బిడ్డను పోగొట్టుకున్నామని బాధ ఉన్నప్పటికీ వారు దేశం కోసం మా బిడ్డను అర్పిస్తున్నామని చాలా గర్వంగా ధైర్యంతో చెప్పారు వాళ్ళు.
వీరమరణం పొందిన murali naik గారికి అశ్రు నివాళి తెలపడానికి ఎంతో మంది వచ్చారు.
murali naik గారు ఫస్ట్ పోస్ట్ ఆఫీస్లో జాబ్ చేశారు 2 ఇయర్స్. దాని తర్వాత ఇక్కడ 2022లో అగ్నివీర్లో సెలెక్షన్ అయ్యి దాంట్లో జాబ్ సంపాదించారు.
త్రివర్ణ పతాకం ఎదురుగా త్రివర్ణ పతాకం దేహం మీద ఉండాలనే వందే మాతరం, వందే మాతరం అనే నినాదంతో ఈ ప్రాంతమంతా
కానీ చాలామంది చెప్పారు, ఆర్మీకి ఎందుకు వెళ్తున్నావు, మంచిగా ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబే కదా పోస్ట్ ఆఫీస్ అని చెప్తే, లేదు నేను ఆర్మీలో చేయడం, ఇండియన్ ఆర్మీలో నేను సేవలు అందించడం నా చిరకాల కోరిక అని నాకు నేనే స్వతహాగా వెళ్తున్నాను అని చెప్పేసి చాలా ఇష్టం ఆయనకు.
వినొచ్చు. మీరే ఏమనుకుంటున్నారు? ఒకసారి చూడొచ్చు ఎంత బాధపడుతున్నారో వారి కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులు ఎంత కన్నీరు మున్నీరు అవుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి.
murali naik తల్లిదండ్రుల కోరిక ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వాళ్ళు ఒకటే కోరుతున్నారు, నా బిడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కావచ్చు, భారత ప్రభుత్వాన్ని కావచ్చు, నా బిడ్డ దేశం కోసం ప్రాణాలు అర్పించారు కాబట్టి నా బిడ్డ విగ్రహాన్ని మా ఊర్లో ఏర్పాటు చేయండి, ఎలాగైనా మేము ఆ విగ్రహంలో మా బిడ్డను చూసుకుంటాము అని చెప్పేసి తల్లిదండ్రులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అందరూ వారి డిమాండ్ ఒక్కటే, ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయండి, రోజు చూస్తుంటే మా బిడ్డ మా కళ్ళెదురుగా ఉన్నట్టు అనిపిస్తుంది అని వారు చెప్పారు.
కొంతమంది గ్రామస్తుల కోరిక ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారి సొంత గ్రామం పేరు కలుతాండ.
వారి కుటుంబ సభ్యులను చూడకముందు ఎంత కన్నీరు
ఆ కలుతాండ అనే పేరును తొలగించి murali naik తాండా అనే పేరుగా నామకరణం చేయండి అని గ్రామస్తుల డిమాండ్ చేస్తున్నారు చాలామంది.
ఎంత బాధపడుతున్నారు. కానీ అట్ the same time అంతే గర్వంగా ఉంది.
కొంతమంది గ్రామస్తుల కోరిక ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారి సొంత గ్రామం పేరు కలుతాండ.
వారి కుటుంబ సభ్యులను చూడకముందు ఎంత కన్నీరు ఎంత బాధపడుతున్నారు.
ఆ కలుతాండ అనే పేరును తొలగించి murali naik తాండా అనే పేరుగా నామకరణం చేయండి అని గ్రామస్తుల డిమాండ్ చేస్తున్నారు చాలామంది.
కానీ అట్ the same time అంతే గర్వంగా ఉంది.